మహిళల్లో వచ్చే ఆరోగ్య సమస్యల పట్ల సకాలంలో వైద్య సేవలు పొంది అందరూ ఆరోగ్యంగా ఉండాలని స్త్రీల వైద్యులు assistant professor gynaecologist Bhupalpally doctor Aneesa Begum అన్నారు. వారు మాట్లాడుతూ ఆడవాళ్లలో చిన్నపిల్లల నుండి వయోవృద్ధుల వరకు నెలసరి, గర్భం దాల్చడం, మోనోపాజ్, హార్మోన్ సమస్యల పట్ల తగు వైద్యుల సలహా మేరకు తగు జాగ్రత్తలు తీసుకుంటే మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటారని అన్నారు. ప్రతిరోజు సాయంత్రం వేళల్లో వరంగల్ దేశాయిపేట రోడ్లో ఎలైట్ ఫ్యామిలీ క్లినిక్ ద్వారా ఓపీ చూడడం జరుగుతుందని, అలాగే నగరం చుట్టూ రూరల్ ప్రాంతాల్లో ప్రత్యేక హెల్త్ క్యాంపులు నిర్వహించి వారికి ఉచితంగా మందులు, పరీక్షలు చేసి ఫ్రీ డెలివరీస్పై అవగాహన కల్పిస్తూ గర్భిణీ స్త్రీలకు మనోధైర్యాన్ని కలిగిస్తున్నామని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంను విజయవంతం కావడం కోసం కృష్ణ సలేంద్ర ల్యాబ్ టెక్నీషియన్ సహకారం, సిబ్బంది సహకారం మరవలేనిదని అన్నారు.
నమస్కారం. METRO UDAYAM ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను నా పేరు డాక్టర్ అనీసా బేగం. నేను గైనకాలజిస్ట్ని. వరంగల్లో పనిచేస్తూ ఉంటాను. భూపాలపల్లి ఇటీవల అసిస్టెంట్ ప్రొఫెసర్గా పని చేయడం జరుగుతుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. అండ్ సాయంత్రం వేళలో నేను క్లినిక్ వరంగల్లో పనిచేస్తూ ఉంటాను. ఎలైట్ ఫ్యామిలీ క్లినిక్, పోచం మైదాన్, దేశాయిపేట రోడ్ దగ్గర ఉంటుంది, వరంగల్. ఇప్పుడు నేను మీ అందరికీ తెలియజేయదలుచుకున్నది ఏంటంటే, సాధారణంగా మహిళలు చాలా రకమైన ప్రాబ్లమ్స్ డే టు డే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దగా అయిపోయిన ముసలి వాళ్ళ దగ్గర వరకు, వృద్ధుల వరకు బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అవి అంతకుముందు ఒక రకంగా ఒక ట్యాబూ లాగా ఉండేది. అంటే చెప్పుకోవడానికి ఇబ్బంది పడడము. సో మన వాళ్ళ మధ్యలోనే పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాక ప్రాబ్లమ్ని బాగా క్రిటికల్కి వచ్చేంత వరకు ముందుకు వెళ్ళేవారు కాదు. కానీ ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న సొసైటీలో ప్రతి ఒక్కరు ఏ రకమైన చిన్న మెడికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, గైనకాలజీ మాత్రమే కాకుండా ప్రతి ఒక్కటి అన్ని రకాల మెడికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చిన్నపిల్లల్లో మనకి నెలసరి సరిగ్గా రాకపోవడం అనేది ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. అది ఎందువలన అనేది ఫస్ట్ వన్ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ ముందుగా డాక్టర్ని సంప్రదించి ఎందువలన జరుగుతుందో దానికి కావాల్సిన పరీక్షలు చేయించుకుని డాక్టర్ అడ్వైస్ తీసుకుంటే ఫ్యూచర్లో కూడా, I mean, ముందు జాగ్రత్తగా ఉండ వస్తుంది. అంతేకాకుండా తర్వాత ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ప్రతి ఒక్కరికి పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అంటున్నారు. అంటే అదేమి అంటే లైక్ నీటి బుడగలు వస్తున్నాయి. ప్రతి ఒక్క, I mean, ఐదుగురిలో ముగ్గురు మహిళలు అదే ప్రాబ్లంతో వచ్చి చూపించుకుంటూ ఉంటున్నారు. ప్రతిసారి మనము ఇన్వెస్టిగేషన్స్ మీదే ఆధారపడకుండా ఒక డాక్టర్ని కన్సల్ట్ చేసి నిజంగా ఉందా లేదా, దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఏంటి, అది దాన్ని ఎలా నివారించగలుగుతాము, దానివలన ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తెలుసుకొని ఏం ఫ్యూచర్లో ఏమి ఎఫెక్ట్ కాకుండా ప్రెగ్నెన్సీ మీద కానీ, గర్భసంచి రిలేటెడ్ మీద కానీ, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ, క్యాన్సర్స్ కానీ రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మహిళలు చాలా వరకు పిల్లల ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. బ్లీడింగ్ ప్రాబ్లమ్స్, పైగా అది ఎందువలన వస్తుంది, దానికి తగిన పరీక్షలు చేయించుకోవడం. ఎక్కువ బ్లీడింగ్ వచ్చినప్పుడు ముఖ పరీక్ష, ఎండోమెట్రియల్ బయాప్సీ కానీ, పాప్స్మియర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్, Pap smear ఇవన్నీ చేసుకున్నట్టయితే, ప్రాపర్ ఫాలోఅప్లో చేసుకున్నట్టయితే ఏ రకమైన ప్రాబ్లం, పెద్ద క్యాన్సర్ లాంటిదైనా కానీ, పెద్ద ఫైబ్రాయిడ్స్ ఏదైనా కానీ ముందుగా తెలుసుకొని దానికి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. అండ్ సో that వాళ్ళ జీవిత శైలి కూడా బాగా ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది దానివల్ల. చాలా తర్వాత వృద్ధుల సిచ్యువేషన్లో చాలామందికి హార్మోనల్ ఇష్యూస్ వలన వాళ్ళకి ఇప్పుడున్న మన ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఎవరు ముందుకు రారు. వృద్ధులు ఎవరికి ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హార్మోనల్ ఇష్యూస్ వలన అవి బయటికి చెప్పుకోలేక ఎప్పుడూ I mean ఏ రకమైన డాక్టర్ని కలవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వృద్ధాప్యంలో మెనోపాజ్ అంటాం అనమాట. మెనోపాజ్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఏ ఉన్నా కానీ యూజువలీ అట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళ జీవిత శైలి ఆల్మోస్ట్ హాఫ్కి తగ్గిపోతుంది. సో దానివలన వాళ్ళు చాలా రకాలుగా పనితీరు కానీ, ఇంటి దగ్గర కానీ, వాళ్ళ పిల్లల్ని చూసుకోవడంలో కానీ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అవన్నీ కనుక ప్రాపర్గా డాక్టర్ని కన్సల్ట్ చేసి ముందుగా I mean దానికి తగ్గట్టుగా మెనోపాజ్ సిమ్టమ్స్కి రిలేటెడ్గా తీసుకున్నట్టయితే వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండొచ్చు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు కూడా ఇంకా మరింత ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అండ్ అదే కాకుండా మధ్యలో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్రతి ఒక్క మహిళకి గర్భం దాల్చడం అనేది చాలా ఇంపార్టెంట్. గర్భం దాల్చడం ఎందుకు అవ్వట్లేదు, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అండ్ గర్భం దాల్చిన తర్వాత ఎందుకు అబార్షన్ అవుతుంది, గర్భం దాల్చి ఇప్పుడున్న మనకి చాలా రీసెంట్ అడ్వాన్సెస్ చాలా పెరిగినాయి. ఎందుకు అబార్షన్ అవుతుంది తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అండ్ అండ్ ప్రెగ్నెన్సీ గర్భం దాల్చిన తర్వాత దానికి కావాల్సిన ఆహార పదార్థాలు, మంచి బిడ్డకి తల్లికి కావాల్సిన కేర్ ఎట్లాంటిది అనేది ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకొని ఆ తర్వాతనే గర్భం దాల్చడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. సో దాని వలన ప్రతి ఒక్క చాలా వరకు మనము రక్తహీనత, I mean ప్రెగ్నెన్సీలో గర్భం ప్రెగ్నెన్సీ దాని మహిళలలో, గర్భిణీ స్త్రీలలో రక్తహీనత లోపం తగ్గించవచ్చు. దాంతోపాటు ప్రెగ్నెన్సీలో వచ్చే బ్లడ్ ప్రెషర్ కానీ షుగర్ వ్యాధులు కానీ తగ్గించవచ్చు. సో దాల్చే ముందే, I mean ఆలోచన చేసే ముందే ముందుగా ఒక డాక్టర్ దగ్గరికి వచ్చి ఇప్పుడు సరి అయిన సమయమా లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నావా, దానికి సంబంధించిన ప్రతి ఒక్క మెడిసిన్స్ ముందుగా తీసుకున్నట్టయితే, జాగ్రత్త పడినట్టయితే మనం చాలా వరకు ప్రాబ్లమ్స్ గర్భిణీ స్త్రీలలో వచ్చే చాలా వరకు ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయగలుగుతాం, అంటే రానివ్వకుండా నివారించగలుగుతాము. ఈ అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మ్యాక్సిమం అందరూ గర్భిణీ స్త్రీలు ఫస్ట్ కాన్పు వస్తున్న వాళ్ళందరూ నార్మల్ డెలివరీకి మొగ్గు చూపడమే మంచిది. ఆపరేషన్ రిస్క్స్ కంటే నార్మల్ డెలివరీకి వెళ్ళడం అనేది మంచిది. సో నార్మల్ డెలివరీకి కావాల్సిన అవ్వాలని అనుకునే ప్రతి ఒక్కరూ ఏ రకమైన కేర్ తీసుకోవాలి, ఏ రకమైన I mean food తీసుకోవాలి, ఏ రకంగా పని చేయాలి అనేది మనం ఒక కౌన్సిలింగ్ ప్రతి ఒక్కరూ వాళ్ళ కన్సల్టెంట్ డాక్టర్ దగ్గర, I mean ప్రతి డాక్టర్ దగ్గర హెల్ప్ తీసుకొని కావాల్సిన డౌట్స్ ఏమున్నా కానీ క్లియర్ చేసుకున్నట్టయితే నార్మల్ డెలివరీకి చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత అండ్ ప్రస్తుతానికి చాలా రోజుల నుంచి మేము ఈ హాస్పిటల్ నడుపుతున్నాము. చాలా రకాలుగా వివిధ స్థలాల్లో, వివిధ గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు నడిపినాము. అందులో భాగంగా ప్రతి ఒక్క, I mean ఇంచుమించు 20, 50 వైద్య 50 వరకు మెగా వైద్య శిబిరాలు నడిపినాము చాలా గ్రామాల్లో మరియు రూరల్, I mean slum ఏరియాస్లలో. అందరికీ తగిన అడ్వైస్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అందజేయడం జరిగింది. చాలామంది మహిళలకు పాప్స్మియర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరిగినది. అండ్ ఈ ఉచిత వైద్య శిబిరం భాగంగా కూడా ఎంతోమందికి మహిళలకు రాయితీ మీద 30%, 50%, 70% రాయితీ మీద పెద్ద హార్మోన్ బ్లడ్ టెస్ట్లు చేయడం జరిగింది. అండ్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా 50% రాయితీ మీద చేయబడింది. స్పెసిఫిక్గా కొన్ని చోట్లలో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పడానికి జయశంకర్ గారి స్వగ్రామమైన అక్కంపేటలో కూడా గత సంవత్సరము మెడికల్ క్యాంప్, ఉచిత మెగా వైద్య శిబిరం జరపడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా ఎలైట్ ఫ్యామిలీ క్లినిక్ తరపున మిస్టర్ కృష్ణ సాలేద్ర, ల్యాబ్ వాళ్ళు మరియు మా సహచరులు, మా క్లినిక్ రిసెప్షన్ వాళ్ళు మీనా అండ్ షాహిన్ ఎంతో కృషి చేశారు. And
Thank you.
Thank you.